Friends, welcome to Sriyanshtechintelugu. Friends, చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఒకే ఛానల్ని రెండు మొబైల్లో మనం రన్ చేయొచ్చా లేదని చెప్పి ఒక డౌట్ ఉంటుంది. ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే చెప్తాను. అండ్ ఫ్రెండ్స్, చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్. మీరు ఒకే ఛానల్ని రెండు మొబైల్లో లాగిన్ చేయొచ్చు. నేను మాత్రము చేయబట్టి ఇప్పటికీ వన్ ఇయర్ అవుతుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. యూట్యూబ్ నుంచి కానీ అండ్ ఏదైనా వేరే, ఇప్పుడు మామూలుగా మనం ఒకే ఛానల్ని రెండు మొబైల్లో లాగిన్ అయ్యి మనం రన్ చేస్తే ప్రాబ్లం అయితే ఓన్లీ యూట్యూబ్ నుంచే కావాలి. యూట్యూబ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం లేదు నాకు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. ఈ వీడియో ఎవరికైతే ఎవరు చేయలేరు, నేను మీకు లైవ్ ప్రూఫ్ చూపిస్తాను. అండ్ ఇంకో ఛానల్ మీకు మీకు ఇప్పుడు లాగిన్ అయ్యి కూడా చూపిస్తాను, ఎలా లాగిన్ కావాలా, ఎలా మనము యాక్సెస్ ఇవ్వాలా కూడా చెప్తాను. అండ్ నేను నేనైతే చెప్పాను కదా, వన్ ఇయర్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను, ఒకే ఛానల్ని రెండు మొబైల్లో యూజ్ చేస్తున్నాను. నేను ఒక మొబైల్లో వీడియో రికార్డింగ్ చేస్తాను, వీడియో రికార్డింగ్ చేసి ఆ వీడియోని నేను ఎడిటింగ్ చేస్తాను, అక్కడికి వెళ్ళి అప్లోడ్ చేసి ఇంకో మొబైల్ నుంచి నేను తమ్నైల్ ఎడిటింగ్ చేస్తాను, ఎడిటింగ్ చేసి తమ్నైల్ ఇస్తాను, ట్యాగ్స్ కానీ డిస్క్రిప్షన్ కానీ, దాంతోపాటు ఇంకేదైనా మోనిటైజేషన్, మనకు మోనిటైజేషన్ ఆన్ ఆఫ్ ఉంటుంది కదా, దాన్ని కూడా అక్కడికి వెళ్ళి నేను యాక్సెస్ చేస్తాను. అండ్ ఒకవేళ సరే మరి ఈ మొబైల్ తోటి రికార్డింగ్ చేస్తే ఈ మొబైల్ తోటి అప్లోడ్ చేసి అండ్ దాంతోపాటు ఇంకొక మొబైల్ తోటి నేను తమ్నైల్ ఇచ్చేస్తాను, ట్యాక్స్ ఇచ్చేస్తాను. ఒక మొబైల్ ఒక మొబైల్ మా ఇంటికాడ ఉంటే ఒక మొబైల్ ఏదైనా ఊరికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ వైపు కానీ ఏదైనా వీడియో అప్లోడ్ చేసినా సరే నేను అక్కడికి వెళ్ళి టైం ఉన్నప్పుడు తమ్నైల్ ఇచ్చేస్తాను. ఒక మొబైల్ ఇంటికాడ ఉంటే ఒక మొబైల్ అక్కడ ఉన్నా కానీ నేను చూసుకుంటాను. అండ్ ఎక్కడ ఎంతమంది సబ్స్క్రైబర్లు ఏంటి ఏం కదా అని చెప్పి చూపిస్తాను, చూసుకుంటాను సారీ. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తాను లైవ్ ప్రూఫ్తో సహా మనము ఒకే ఛానల్ని, అంటే మామూలుగా ఒక ఈమెయిల్తో మనము ఇద్దరం యూజ్ చేయొచ్చు. కాకపోతే అదొక ఛానల్ అయినప్పటికీ భయపడాల్సిందే కదా, ఎందుకంటే మన ఫ్యామిలీ మొత్తం ఆధారపడింది యూట్యూబ్ మీద. మరి ఒకే ఛానల్ రెండు మొబైల్ లాగిన్ అయితే ఏదైనా ప్రాబ్లం, హ్యాకింగ్ కానీ ఇంకేదైనా యూట్యూబ్కి సంబంధించిన ప్రాబ్లం అని చెప్పి భయపడతారు కదా. మీకు ఇప్పుడు లైవ్ ప్రూఫ్తో సహా మీకు చూపిస్తాను, మనం స్క్రీన్లోకి వెళ్ళేసి చూద్దాం. Okay, let's go. Login అయి చూపిస్తాను. ఫస్ట్ నేను నా మొబైల్లో వైట్ స్టూడియో ఓపెన్ చేస్తాను. ఈ మొబైల్లో Samsung S twenty one A P ఇది, ఇదేమో లావా అగ్ని టూ రీసెంట్గా తీసుకున్నాను కానీ మంచి లేదు, సామ్సంగ్ బాగుంది. అండ్ ఫ్రెండ్స్ చూడొచ్చు మీరు ఇక్కడ అనుసా విలేజ్ వ్లోగ్స్ కుకింగ్ అని చెప్పింది. ఇక్కడ కూడా అనుసా విలేజ్ వ్లోగ్స్ కుకింగ్ అని చెప్పింది. One one thousand forty eight సబ్స్క్రైబర్లు, సేమ్ టు సేమ్ సబ్స్క్రైబర్లు, two lakh views, two lakh views, one point four K watch time. దీంట్లో కూడా వాచ్ టైం సేమ్ కంటెంట్. ఇక్కడ కంటెంట్ పైన క్లిక్ చేస్తే కనిపిస్తుంది మీ ఫ్రెండ్స్ మీకు. కంటెంట్ పైన క్లిక్ చేసినా కానీ మనకి ఇక్కడ మీకు చూడొచ్చు సేమ్ వీడియోస్ సేమ్ అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. చూడొచ్చు మీరు ఇక్కడ సేమ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఇది ఒక ప్లే ప్లీజ్ ఫ్రెండ్స్ ఈ ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మా వైపు ఛానల్ ఇది అనుసా విలేజ్ వ్లాగ్స్. చూసారు కదా, ఎన్ని పైన క్లిక్ చేస్తే ఇంకా మోనిటైజేషన్ కాలేదు ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మీకు మోనిటైజేషన్ అయిన ఛానల్ని కూడా చూపిస్తాను. సారీ, ఒకే ఛానల్ని రెండు మొబైల్ ఎలా లాగిన్ కావాలో చూపిస్తాను. ఓకేనా.